Hi friends, welcome to Naomika Vlogs. ఇవాళ నేను చెప్పబోయే కథ పేరు ఎలుగుబంటి చేసిన సాయం. మహేంద్రగిరి అనే అడవిలో కటకం అనే ముసలి నక్క ఉండేది. ఇతర జంతువులను మోసం చేసి తన ఆహార అవసరాలు తీర్చుకునేది. దాని సంగతి తెలిసిన ఏ జంతువు కూడా దాంతో స్నేహం చేసేది కాదు. ఓ రోజు కటకానికి ఆహారం దొరకలేదు. అది ఆకలితో అల్లాడిపోయింది. ఇంతలో అటువైపుగా ముత్యం అనే కుందేలు పిల్ల వచ్చింది. దీన్ని మాయ చేస్తే కాస్తైనా నా ఆకలి బాధ తీరుతుంది అని అనుకుంది. కుందేలు పిల్లతో, అల్లుడు, ఇక్కడ సమీపంలో మంచి పచ్చని గడ్డి దొరికే చోటుంది, నాకు బాగా తెలుసు. నాతో నువ్వు వస్తే నీ ఆకలి తీరుతుంది అంది. కొత్త వారితో జాగ్రత్తగా మెలగాలి అని తన తల్లి చెప్పిన మాటలు ముత్యానికి గుర్తొస్తాయి. నేను కొత్త వారితో ఎక్కడికి రాను అని కరాఖండిగా చెప్పింది. అప్పుడు కటకం, నేను కొత్తదాన్ని కాదు, మీ అమ్మకు బాగా తెలిసిన దాన్నే. మీ అమ్మ నేను చిన్నప్పుడు చక్కగా ఆడుకునే వాళ్ళం అని ముత్యాన్ని మభ్యపెట్టింది. కటకం మాటలు నమ్మి ముత్యం దాని వెంట నడిచింది. కుందేలు పిల్లను సమీపంలోని పచ్చిక ప్రాంతానికి తీసుకెళ్ళింది. చుట్టూ చూసింది. ఎవరి జాడా కనపడకపోవడంతో అదే అదనుగా ముసలినక్క దాని మీద పడి దాడి చేయబోయింది. ఇంతలో పొదల మాటు నుంచి ఒక ఎలుగుబంటి గట్టిగా అరుస్తూ నక్క ఎదుటకు వచ్చి నిలబడింది. భయంతో కటకం పారిపోయింది. ముత్యం బిత్తర చూపులతో అలాగే నిలబడిపోయింది. అప్పుడు చెట్టు చాటు నుంచి ముత్యం తల్లి బయటకు వచ్చి ఎలుగుబంటికి కృతజ్ఞతలు తెలియజేసింది. చెట్టుపై ఉన్న కాకితో, మిత్రమా, నీ మేలు నేను మరవలేను. మాయమాటలతో నా బిడ్డ ముత్యాన్ని ఆ నక్క తీసుకెళ్ళినప్పుడు నాకు సమాచారం అందించి చాలా మేలు చేశావు. నువ్వు చెప్పడం వల్లే నా స్నేహితుడైన ఎలుగుబంటికి సాయం చేయమని అడిగాను. నా బిడ్డ ముత్యాన్ని కటకం బారి నుంచి కాపాడుకున్నాను అని కృతజ్ఞతలు చెప్పుకుంది. అప్పుడు ముత్యం, అమ్మా, ఇకపై కొత్త వారితో ఖచ్చితంగా జాగ్రత్తగా ఉంటాను అంటూ తనను కాపాడిన ఎలుగుబంటికి, కాకికి కృతజ్ఞతలు తెలియజేసింది.